అయినప్పుడు సుమారుగా 3 లక్షల రూపాయలు ఇచ్చి తాత్కాలికంగా దాన్ని మరమ్మతు చేసి మళ్ళీ పర్మనెంట్ చేసే ప్రక్రియలో మేము దాన్ని ముందటికి పోదామనే ఆలోచనలో వీళ్ళు అందరికీ చెప్పడం జరిగింది. అదే కాదు, మరి రాజలింగంపేట నుండి దేశాయిపేటకు పోయే బ్రిడ్జ్ కూడా కూలిపోవడం జరిగింది. మీ అందరికీ ప్రాంతంగా మీ అందరికీ కూడా తెలుసు. మరి దీన్ని ఎందుకు విస్మరిస్తున్నారు? ఈ ప్రాంతంలో చీమ చిట్టుకుంటే ఊ అంటే వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, కానీ ఈ ప్రాంత రోడ్ల పట్ల మీకు ఎటువంటి పట్టింపు లేదా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మా డిమాండ్ చేస్తూ ఉన్న వారిని తక్షణమే రాజలింగంపేట చెరువును మరి ఎంత నిధులు అవసరమో తీసుకొచ్చి మరమ్మతు చేసి దేశాయిపేట రాజలింగంపేట మధ్యలో ఉన్న బ్రిడ్జ్ను కూడా నిర్మించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఈ యూరియా సమస్య ప్రధానమైన సమస్య. ఈ సమస్యలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పేదానికి ఎటువంటి సంకోచం లేదు. ఎందుకంటే గౌరవ కేసీఆర్ గారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంత పొలాలు చేస్తున్నారు, ఎంత పెరళ్ళు వేస్తున్నారు, ఎంత పత్తి వేస్తున్నారు అనే ఒక అంచనాలో ఎంత యూరియా అవసరం ఉంటుందని మరి భారతదేశంలో ఏప్రిల్ మేలో వేరే రాష్ట్రాలు తీసుకున్నప్పుడు అడ్వాన్స్లో ప్లానింగ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఓ బఫర్ స్టాక్ పెట్టి మళ్ళీ రొటీన్గా వచ్చేది ప్రతి గ్రామంలో ప్రతి సొసైటీలో పెట్టి రైతులకు అవసరంగా అనుగుణంగా చేపట్టిన దాఖలాలు మీ అందరు కూడా చూసారు, మీ అందరు కూడా తెలుసు. ఏమైంది మరి సడన్గా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రైతుల గురించి మర్చిపోయి, మీ ప్లానింగ్లు మర్చిపోయి కేవలం బీఆర్ఎస్ కేసీఆర్ గారిని కానీ కేటీఆర్ గారిని కానీ నిందలేసి మీ పబ్బం గడుపుకొని వాళ్ళని ఎట్లయినా జైలుకు పంపాలనే ఆలోచనతోని మీరు వేరే ఆలోచనలన్నీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం పట్ల కానీ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మీ బాధ్యతను మరిచిపోయి ఇలా రైతు సోదరుల గోస. ఎందుకంటే సకాలంలో ఎరువు వేయకపోతే శాస్త్రవేత్తలు చెప్పినట్టు 25 నుండి 30% దిగుబడి తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. ఈ పాపము మీరే కట్టుకోవాలి కాంగ్రెస్ గవర్నమెంట్. ఇక్కడ ఈ వేములవాడ ప్రాంత శాసనసభ్యులు బాధ్యత వహించాలని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. జగిత్యాలలో జిల్లాలో 30,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే ఇప్పటి వరకు మీకు 24,070-75 మన మెట్రిక్ టన్నుల యూరియానే సరఫరా ఈ జగిత్యాల జిల్లాకు జరిగింది. అంటే సుమారుగా ఇంకా జగిత్యాల జిల్లాకు 5,934 మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సిన అవసరం ఉంది.
మరి ఈ మూడు మండలాలు కథలాపూర్ కానీ, మేడిపల్లి కానీ, భీమారం కానీ ఈ జగిత్యాల జిల్లాలో ఉంది కాబట్టి మరి శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ గారు ఈ మండలాలకు మరి ఎంత యూరియా అవసరం ఉందో తక్షణమే దీన్ని సరఫరా చేసి రైతుల బాధను తీర్చాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఓ పక్కనేమో యూరియా షార్టేజ్ లేదు అని గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. దానికన్నా ముందు మరి వ్యవసాయ మన శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ ప్రాంతానికి రైతాంగానికి అవసరం ఉంటే 5,80,000 యూరియానే సరఫరా చేసిండ్రు అని షార్టేజ్ ఉందని వారు చెప్పడం జరుగుతుంది. నిన్న పొన్నం ప్రభాకర్ గారు అంతకుముందు యూరియా షార్టేజ్ లేదని చెప్పి మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి నిజంగానే వాస్తవంగా యూరియా షార్టేజ్ ఉందని వారు అంగీకరించడం జరిగింది. అంటే మంత్రి, ముఖ్యమంత్రి గారు వాళ్ళ మంత్రులే సమన్వయం లేక పరిపాలన జరుగుతుంది అంటే ఇక మీ విజ్ఞతలకే వదిలేస్తున్నారు, ప్రజలకు ఏం సేవ చేస్తారు అనేది మరి ఒక్కసారి చర్చించుకొని ప్రజలకు జవాబుదారీ ఉంటే బాగుంటుందని మీ ద్వారా తెలియజేస్తాను.